ఒక ఊరు, పేరు బెజ్జిపద్ర. ఆ ఊరిలో ఇద్దరు అబ్బాయిలు, పేరు రాజు మరియు వెంకటేష్, మంచి స్నేహితులు. ఇద్దరూ ఎప్పుడూ కలిసి తిరుగుతారు, కలిసి చదువుకుంటారు, కలిసి ఆటలు ఆడతారు. ఒక రోజు వేసవి సెలవుల్లో మామిడి కాయలు తినాలని నిర్ణయించుకున్నారు. ఊరు చివర ఉన్న పెద్ద మామిడి తోటకి వెళ్లారు. అక్కడి చెట్లలో పచ్చగా ఉన్న మామిడి కాయలు ఆకర్షణగా మెరిసిపోతూ ఉండేవి. రాజు, వెంకటేష్ ఇద్దరూ ఓ పెద్ద చెట్టుపైకి ఎక్కారు. మామిడి కాయలు కోస్తూ ఉండగా, కొంతసేపటికి ఆ చెట్టులో ఊహించని సంఘటన జరిగింది. ఒక్కసారిగా ఒక పాము చెట్టు కొమ్మల కన్నం మధ్య నుండి బయటికి వచ్చింది. పాము నెమ్మదిగా వెంకటేష్ వైపు సాగింది. వెంకటేష్ అది గమనించి నిస్సహాయంగా భయపడిపోయాడు. తనను దాటి వస్తున్న పాము చూసి ఆందోళనతో చెట్టు కొమ్మ చివరకు వెళ్లాడు. దురదృష్టవశాత్తు అదే దిశగా పాము వక్కిరించడంతో వెంకటేష్ భయంతో దూకేశాడు, నేలమీద పడిపోయాడు. ఇంతలో పాము రాజు ఉన్న కొమ్మ వైపుకు తిరిగింది. రాజు చాలా ఎత్తులో ఉన్నాడు. పాము దగ్గరికి వచ్చినా రాజు ఏమాత్రం భయపడలేదు. అతను శాంతంగా, ధైర్యంగా పాము గమనిస్తుండగా కొమ్మను మెల్లగా పట్టుకుని చెట్టు నుంచి జాగ్రత్తగా దిగిపోయాడు. వెంకటేష్ కూడా గట్టిగా క్షేమంగా ఉండటంతో ఇద్దరూ మామిడి కాయల సంచిని తీసుకుని ఆనందంగా ఇంటికి తిరిగిపోయారు. ఈ సంఘటన తరువాత వెంకటేష్ రాజుని చూసి అన్నాడు, రాజు, నీ ధైర్యానికి సలాం. నేనైతే భయంతో ఎక్కడికో దూకేశాను. నువ్వైతే పాముని చూస్తూనే నిశ్శబ్దంగా దిగిపోయావు.
రాజు నవ్వుతూ చెప్పాడు, పాము మనపైకి వస్తుందంటే, మనం భయపడితే అది దానికే మనకు అధికారం ఇచ్చినట్టు. ధైర్యంగా ఉన్నవాడిని పాము కూడా వదిలేస్తుంది.
ఈ కథ ముగింపు. ఆ రోజు వాళ్లు ధైర్యం, నమ్మకం, స్నేహం అనే పాఠాలను నేర్చుకున్నారు.